కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీతో పాటు పిట్టలవాడ అంబేద్కర్ కాలనీ, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏరియా పదహారవ వార్డు మోతులగూడెం కాలనీలో గత రెండు రోజుల క్రితం కురిసిన వర్షాలతో నీట మునిగిన ఇండ్లను హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ సందర్శించారు. ఈ సందర్భంగా పలువురు వరద బాధితులు ప్రణవ్ కు తమ సమస్యలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం వర్షాలు వచ్చాయంటే ఇంట్లోకి నీళ్లు వచ్చి వస్తువులన్నీ తడిచిపోతున్నాయని, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామని పేర్కొన్నారు. ఎగువన ఉన్న మడిపల్లి, కొత్తపల్లి, శ్రీరాములపల్లి గ్రామాల నుండి వరద నీరు దిగువన ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీలోకి వస్తున్నాయని, గతంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు వచ్చి వరద కాలువ నిర్మిస్తామని హామీ ఇచ్చారు తప్ప ఇప్పటి వరకు పనులను ప్రారంభించలేదని కాలనీ వాసులు ప్రణవ్ కు మొరపెట్టుకున్నారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి కుటుంబానికి అండగా ఉంటుందని, వరద కాలువల నిర్మాణానికి అవసరమైన నిధులు మంజూరు చేసే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అందుబాటులో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు బాధితులకు సహాయ సహకారాలు అందించాలని అన్నారు. వొడితల ప్రణవ్ వెంట మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకు అప్పుడు ఏ అటు ఇండ్లు ఉన్నాయి, ఆ ఇండ్లో కూడా ఒక గోడ అక్కడ నుండి ఇక్కడ వాళ్ళకి ఎంత ఫ్లో వచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ నీళ్ళు పోవాలి.
కరకట్ట కట్టెని వాళ్ళు కట్టెని వాళ్ళు.
మొత్తం వాటర్ మనకి అవసరం.
రాజన్న, నువ్వు దగ్గర ఉండు, లేకపోతే అడ్డం ఉండకు. ప్రేమ కట్ట, నువ్వు దగ్గర ఉండు, సార్ దగ్గర పో. ఆ, ఇప్పుడు.
ఎయిత్ వార్డు పోతుంది.
Twenty two.
Ambedkar colony, Ambedkar colony పోతుంది అన్న.
ఈ- ఈ- ఈ బ్రిడ్జి కిందికి వెళ్ళి అవతల వాడే అవతలకి వెళ్ళి నాంచేరు పోతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, నిన్న మేము మనం నరేష్ మనం మనం ఆలోచన చేసింది ఏంటిది, ఆ మోతడం వాటర్ను డైవర్ట్ చేయాలి. ఇక్కడ దాస్ వాళ్ళ దగ్గరది డైవర్ట్ చేయగలిగితే ఇది ఈజీ అవుతుంది అనేది.
సమస్య అంటే రెండు కల్వర్ట్లు, are and B culvert కూడా
చెరువు అన్న లోతట్టు
సా సాదా కాలువ కూడా ఇట్లకెళ్ళి తీసినాం. ఇది అడిషనల్గా తీసినాం అన్న. ఈ ఫ్లోయింగ్ అంతా పోవాలంటే ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ ఓపెన్ ల్యాండ్
ఇంకా ఇంకా రెండు దిక్కులో చేస్తే.